రాష్ట్రంలో నూతనంగా వచ్చిన 5 ఎస్పీలని మార్చడం జరిగిందని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. మీడియాతో వ్యవస్థల్ని వ్యతిరేకంగా వార్తలు రాయడం చాలా దారుణమని తెలిపారు. ఎలక్షన్ కమిషన్ వారి వైఖరి శైలిని మార్చుకోవాలని, ఎల్లో మీడియా వక్రీకరింపు వార్తలు రాస్తుందని మండిపడ్డారు. పురంధేశ్వరి చెప్తేనే అధికారుల్ని మార్పు చేశారు అని టీడీపీ వాళ్ళు చెప్పడం ఇంకా దారుణమని, పెన్షన్ అందించడంలో జరిగిన మరణాలకు పూర్తిగా పాపం చంద్రబాబుదేనని తెలియజేశారు. నర్సరావుపేటలో అరవింద్ బాబు మాట్లాడుతూ లక్షల మందికి పెన్షన్ తొలగించారని చెప్పడం చాలా నీచమని, టీడీపీ హయాంలో ఇచ్చిన పెన్షన్ 1000 రూపాయలు, మా ప్రభుత్వ హయాంలో 3000 పెన్షన్ ఇచ్చాం. వాలంటీర్ వ్యవస్థ ఒక్కరోజు లేకపోతే పరిస్థితి ఇలా ఉందంటే రానున్న ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని అన్నారు.
5 ఎస్పీలని మార్చడం జరిగింది ఎలక్షన్ కమిషన్. అదేవిధంగా వారి ప్లేసులో కొత్త వాళ్ళని కూడా నియమించడం జరిగింది. ఈరోజు ఒక ఎల్లో మీడియా పత్రికలో మీరు చూస్తే బ్యానర్ ఐటమ్, వీళ్ళు కూడా వైసీపీ అనుకూలమే. అంటే ఏమి సందేశం పంపిస్తున్నారు ప్రజలకి? ఎలాంటి సందేశం పంపిస్తున్నారు? ఒక ఎలక్షన్ కమిషను డైరెక్ట్ ఐపీఎస్లు నియమించాలని చెప్పి, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు నియమించాలని చెప్పి ఒక్కొక్క జిల్లాకి 3 పేర్లు తీసుకొని ఆ 3 పేర్లు కూడా పరిశీలించి అరమంద్రబాబు గారు ఆయన పెన్షన్ల గురించి మాట్లాడుతున్నాడు. నిన్న నాకు వీడియోతోటి కూడా మీకు చూపిస్తాను.
37 లక్షలు తీసేశారు.
ఏందో ఆయన చెప్పేది ఏందో మరి ఆయనకి ఎవరికైనా మాట్లాడేటప్పుడు ఒక నాలెడ్జ్ ఉండాలి, ఒక సబ్జెక్ట్ ఉండాలి.
37 లక్షలు కనీసం మినిమం నాలెడ్జ్ లేకుండా.
ఐదేళ్లలో దాదాపు 66 లక్షల మంది పింఛన్లు ఉంటే దాదాపు 16 లక్షల మందికి పింఛన్ తీసేయడం జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వం.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు
ఈ ఐదేళ్లలో దాదాపు 66 లక్షల మంది పింఛన్లు ఉంటే దాదాపు 16 లక్షల మందికి పింఛన్ తీసేయడం జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వం.
ఒకసారి జగన్మోహన్ అంటే ఈయనకి సబ్జెక్ట్ ఉందో సబ్జెక్ట్ లేదో తెలుసుకొని మాట్లాడతాడో తెలుసుకొని మాట్లాడడో ఏం ఒక్కసారి ఆలోచన చేయాలి మనం ఇవాళ.
గారు రాకముందు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి ఒక కారు ఉందనో, మోటార్ సైకిల్ ఉందనో, తెల్ల రేషన్ కార్డు లేదనో ఏదో విధంగా వాళ్ళకి పింఛన్ తీసేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు నెలకి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2019లో ఆయన ప్రభుత్వం దిగిపోయే నాటికి ఈ రాష్ట్రంలో 39 లక్షల పెన్షన్లు ఇచ్చారు.